ఎటువైనా ఈ శంకర్ గాడు వస్తలేడు, ఎవరు వస్తలేడు, సోపతి లేరు, ఎవరు లేరు. పొద్దుంతా తాగుడు ఉంది, సోపతి లేకుండా అయిపోతుంది. ఎటు పోయినా విని మంగళ ఓరి వారి శంకరి, నువ్వేనారా?
ఏయ్, నువ్వు ఇటురా.
ఇట్రా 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 పోయి. ఎటు పోయినా పోయి పొద్దుంతా చూస్తున్నా. ఇగరా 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 ఇగరా.
ఏం తాత, ఇగో గిటు పోయినా నేను, ఇగో నేను గిటు పోయినా. ఏమైంది తాత, పొద్దుంతా ఓ పొద్దు పొద్దుగాలనే స్టార్ట్ చేసినావు గిడని.
ఏ నడువోయ్ నడు ఇట్రా ఇట్రా. ఏ నడు ఇట్రా.
పొద్దు పొద్దుగాల దుకాణం పెట్టినావుగా.
ఏం చేస్తాం పోయి, మన మందు దొరుకుతుంది. మందు దొరికినప్పుడు నడు, కూర్చో కూర్చో.
గీత పొద్దుగాల ఏ తెల్లారక ముందే కూర్చున్నావు మొత్తానికి. నాకు అర్థం కాదు కానీ ఏమో పొద్దు పొద్దుగాల పిలుస్తున్నావు నన్ను.
నడువు నడువోయ్ నడు నడు దా. ఏం పెళ్ళాం రమ్మన్నావా? ఇరుకుతున్నావు, ఆగమా ఉరుకుతున్నావు.
ఏ ఇంటికాడ పని ఉంది తాత, బలరని కొట్టుకోవాలి.
ఇంత ఇంతకన్నా మంచి పని ఉంటుందా నీకు?
ఏమో ఇది యాడికేం తెచ్చినావు మరి?
అరే పుణ్యానికి వచ్చింది పోయమంటే నువ్వు తాగు తాగనీకి వస్తలేవు. గవర్నమెంట్ వాళ్ళు పుణ్యానికి ఇచ్చిపోతారు. ఇంట్లో ఇందాక కూర్చున్నా, పొద్దున పలగర కూడా వేయలేదు.
ఆ, ఆ.
తాత తాత తాతానికి ఇది ముంగడే పెట్టిపోయింది.
అయ్యా మంచి పెట్టి మాకైతే దొరుకుతలేదు కదా తాత, మరి మేము గట్టిగా దొరుకుతుంది.
వస్తుంది తాత, నీకు వస్తలేదంటే ఈ పాట ఆ పాట ఏమన్నా తిరిగొద్దు తాత, సైలెంట్గా ఉండాలి.
ఆ, ఆ.
ఆ పాట వస్తాడు ఇంత ఇచ్చిపోతాడు, ఈ పాట ఇంత ఇచ్చిపోతాడు. ఇచ్చినప్పుడు తాగాలి, నిమ్మలంగా ఉండాలి. ఇట్లా తాగితే ఇట్లా ఉంటుంది.
అబ్బా
పనిష్ పెట్టుకోవాలి, ఈ పని చేయొద్దు, ఏం చేయొద్దు.
ఆ.
నిమ్మలంగా పొద్దుగాల పోవాలి. పలానా ఉండాలనుకో, ఈ పాటికి చేయి, ఆ పాటి ఎవరు పిలిస్తారు ఎమ్మడ పోవాలి, తాగాలి మనకు అంతే అంతే.
అంతేనా ఇక?
రెండు నెలల దాకా తాత మనం ఏ పని చేసుకోవద్దు, కూసో.
ఏ నాకు పొద్దు పొద్దుగాల నాకెందుకు తాత నువ్వు? ఓ మళ్ళా ఇంటికి పోవాలి, మా అయ్య కొడతాడా, మా అయ్య కొడతాడా, మా అయ్య మా అవ్వ కొడతారు.
ఏ తాగో, ఏం పైసలు పెట్టుకుని సొమ్ము అనుకున్నావా? ఏం అయ్యా మేము మేము కొడతారు, మంద అయినా మనమే వాళ్ళని కొట్టచ్చు, జోపుడు చోపొచ్చు.
ఈ అవ్వ, వాళ్ళు గుద్దంత వాళ్ళ కొడతారు నన్ను ఇంటికాడ మొత్తం.
మంద అయినా మనమే చూపుదాం.
వాళ్ళు గుద్దంత వాళ్ళ కొడతారు తాత.
పైసలు పైసలు పెట్టుకోలేదు సొమ్ము అవే తాత తాగు.
వద్దే వద్దే, జర్రంతనే పోయే తాత, జర్ర జర్రంతనే ఎక్కువ వద్దు.
అరే పైసలు పెట్టినా సొమ్ము.
ఇది ఎంత పుణ్యానికి అయితే కానీ మనం తాగితే ఏ ఇబ్బంది అయితే తాత.
శంకరి, గవర్నమెంట్ వాడు మన దగ్గర ఎన్ని దోసుకు తింటుండు?
మస్తు తింటారు.
లక్షలు లక్షలు దోసుకు తింటుండు.
అవు
మనం గిది గిది తాగితే తప్పు అవుతుందా?
ఇక తప్పు కాదనుకో కానీ ఆ,
ఇప్పుడు వాడు కోటి రూపాయలు తిన్నాడు అనుకో, మనం కనీసం యాభై రూపాయలు తిందాం, మనకి దోసుకు తిందాం.
తినాలి, తప్పలేదు, మన మన సొమ్మే కదా ఇది.
మన సొమ్మే మన సొమ్మే నిమ్మలంగా తాగాలి.
అట్లా
ఓ పెగ్గి లేప్ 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 తాత లేప్.
అబ్బా ఎట్లా తాగుతున్నావు తాత ఇది?
శంకరి, రెండు నెలల దాకా పనేం పెట్టుకోకు, నా వెనకాల ఉండు.
ఆ, ఆ,
రోజు పోదాం, ఆ పాటలు ఇప్పటి దగ్గర మంచిగా పది రూపాయలు తెచ్చుకుందాం, పెగ్గిస్తారు, తాగుదాం, ఇలా వండుకుందాం మంచిగా.
ఆ, ఆ.
నువ్వు ఇంటికాడికి పోనే పోకు, నేను కూడా మా ఇంటి దాకా పోను.
ఇంటికి పోకపోతే మా అయ్య గుద్ద వాళ్ళ కొడతా. అదో బాధ.
ఏ మనం పోతే కదా బలగొట్టేది, ఫోన్ చేసి మనం ఎందుకు బలగొడతారు?
ఫోన్ చేస్తారు కదా తాత నాకు.
మనం పోతేనే బలగొట్టేది కదా. ఇంకా మన సోపతి కూడా పనికిరాని వాడు దొరుకుతాడు కదా, మనం పట్టుకుందాం.
ఆ, మా దోస్తులు పట్టుకొస్తా మరి, పట్టుకురావాలా ఓ ఐదారుగురిని?
ఏమే మోటార్ నడుస్తుందా? ఏడు దాకా వచ్చింది పొలంలో.
చూస్తుడా
ఆ, ఆ, ఆ.
అదే మన మహేష్ లేకుండు, ఆ మహేష్ ఆ మహేష్ వెళ్ళిపో, అది చూసిపోతుండు.
ఓ ఓ మహేష్ అన్న, ఓ మహేష్ అన్న, ఈడ తాత పిలుస్తుంటే నువ్వు ఎటెటు
పోపో శంకర్, అది వెళ్ళిపో. అరే ఏమన్నా
ఏ జర పొలం జర పొలం దిక్కోతున్నాడే పొద్దు అరే
పోతున్నావో నాకు అర్థం కాదు కానీ ఆడ తాత పిలుస్తుంటే ఒకసారి రమ్మంటుండు,
రమ్మని ఇటమ్మను,
అట్లా అట్లా
పిలుస్తుండు.
ఆయన రమ్మ ఇటు రమ్మని.
కాదే, పొద్దు పొద్దున పెట్టిండు. ఇక ఏం లేదా తాత?
ఏ ఏం ఇగో ఓసారి అటు
ఇక
ఏయ్
అటుపో పిలుస్తుండు తాత.
తిట్టనే తిడతాడు ఇక.
ఓసారి తాత పిలుస్తుండు, ఓసారి చూడు తాత పిలుస్తుండు.
పట్టుకరా, పైసలు పట్టుకరా.
తాత రమ్మంటుండు రాయి.
ఏమే పొద్దున్నే పెట్టినావు తాత?
ఏం ఏం తాత ఏమో పిలుస్తుండే పోతున్నావు?
ఏ ఏ పొద్దున్నే పెట్టినా ఏమే?
ఏం ఏం తాత ఏమో పెరిగిపోతున్నావు?
అరే పొద్దు అట్లా కాదే, ఇంత పొద్దున్నే పెట్టుకున్నావేమే? మొఖ మళ్ళీ చేస్తా ఇక పొలం కాడ జరా ఏ కలుస్తే కలిసే ఏం చేస్తాం తాత ఉన్నావు ఇక్కడ.
పొద్దున ఇటు కూర్చో తాత, ఆడు సీమలు ఇటు కూర్చో, ఆయన కలుస్తాయి కిందికి వెళ్ళి కలవాలి మొత్తం. పొద్దున అంటావేమో, ఇప్పుడు ఆరైంది, ఆరు గంటల పొద్దున్న. మరి నేను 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 ఐదున్నర
మేము పొలాల కాడికి పోతున్నాము, నువ్వేమో మంచిగా మందు తాక్కుండా కూర్చుంటే మరి మేము.
ఏ
కూర్చున్నా తాత. నేను వండుకున్నా, నిద్రలో వండుకున్నా. ఆ పక్క పాటలు వచ్చి డోర్ కొట్టిరు. డోర్ కొట్టి ఇక ఇచ్చిపోయి బంధు కాడికి ఇచ్చిర్రు, ఒక కోటర్ ఇచ్చిర్రు. ఇక చూడు, ఇక అప్పటి నుంచి కూర్చున్నా.
తాత మహేష్ అన్న మందు పోయి, ఇంత మందు పోయి జరంత ముందు
అట్లా కాదు తాత, ఇంత పొద్దుగాల ముఖం కాడకు. ఏ
ఇగో ఇగో ఇగో
మహేష్ అన్న మందు
కాదే ఇంత పొద్దుగా.
ఏం పొద్దున తాత మనం నా
పోయి నువ్వు. ఏ మహేష్ అన్న మందు తాగు నువ్వు ఫస్ట్ నువ్వు.
శంకరే, ఏ తాత ఎప్పుడు పెట్టుకున్నాడు, ఎప్పుడు నువ్వేం
తాత
ఏ మేము పొద్దు పొద్దుగాలనే కూర్చున్నాం మేము ఈడ.
చేసినావు? ఐదు గంటలకు కూర్చున్నట్టున్నారు ఇద్దరు కలిసి.
నువ్వు రోజు రా, రోజు మూడు నాలుగు ఉన్నాయి బాటిళ్ళు ఉన్నాయి, ఇస్తాం, తాగుదాం. పుణ్యానికి వచ్చిన మందు రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు.
అంతే.
ఏ పార్టీ ఇచ్చిందే?
ఇక వచ్చిపోయిన పనికిరాని పార్టీలు రెండు మూడు పార్టీలు ఉన్నాయి, అవి వస్తురు ఇస్తురు పోతురు. ఆ రూమ్లో మొత్తం నిండిపోయినాయి. ఇక ఊ ఏరియాలో పెద్ద మనిషిని కదా నేను, ఇక మీ అసలు మీ అసలు ఓట్లు వేపిస్తాను. ఇక పొద్దునే వచ్చి పోతురు.
అట్లా కాదు తాత, ఇంత పొద్దుగాల పెడతావే నువ్వు? పొలం పొలం కాడు కూడా ఓలనవుతాం మేము.
ఏ పుణ్యం పని పైసలు పెట్టి కొన్న మందు కాదు.
జరా ఆ నీళ్ళు ఇంత బొంగన సంగన చూసుకొని పోతున్నామే.
ఏ మహేష్ అన్న నువ్వు మంద నువ్వు నువ్వు మంద ఇక నువ్వు మందగా అవన్నీ ఏ తర్వాత చూద్దాం.
ఈ ఇంత పొద్దుగాల పెడితే ఎట్లనే? ఏ ఇంత పొద్దుగాల వద్దే.
నన్ను ఇంటికి పోయేటోడిని ఇట్లా ఇటే మళ్ళీ ఇగో ఇగో
ఇక ఏం లేదు, మా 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 మళ్ళీ ఇక మొత్తుకుంటాడు.
గవర్నమెంట్లు తాత మనం మన పైసల్ని ఇగో మందు ఈ మందు లెక్క తాగేస్తుర్రు.
ఇగో ఈ మందాగు ఈ జరంత మందాగు అన్ని సెట్ అవుతాయి, నీకు అర్థం కాదు మందాగు.
పుణ్యానికి వచ్చిన మందు తాగుదాం, రెండు నెలలకు తాగుదాం, ఈయనే వండుకుందాం, ఇంటికి ఇంటికి ఏం పోవద్దు. ఈడ షెడ్ వేసినా ఈడ షెడ్ వేసినా
ఇప్పటికే ఇక ఇది మా మన రాజ్యమే తాగుబోతుల రాజ్యం అయిపోయింది.
ఏ తాగన నువ్వు ముందు తాగు నువ్వు. ఏ నువ్వు ముందు ఆగన్న నువ్వు ముందు తాగు నువ్వు.
రాజ్యం ఏం లేదు, తాగబోతు రాజ్యం లేదు. ఏ బ్రాండ్ అయినా మనము ఏ విష్కైనా లేపుడే ఏం లేదు.
ఏ ఏమి ఇచ్చిపోయినా ఓసా లేకపోతే
ఏయ్
ఏ ఎంసీ ఎంసీ ఇచ్చిపోయినా ఎంసీ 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 ఇచ్చిపోయాడు.
బెండసిపోయినా? ఏ ఇంత ముఖం కూడా కడగలేదే.
ఏం కాదు తాగు తాగు తాగుడే మంచిగా ఉంది.
తాగుడు
తాత నన్ను పోయేటాను పిలిచిండు తిట్టుకుంటా.
అదేందో.
ఏ
ఓయ్ ఏమోయ్ మన పైసలు పెడితే ఎంత దాకా ఎక్కుతలేదు, నిమ్మలంగా ఉంది, సొమ్మగా ఉంది. రోజు ఇదే పని చేద్దాం, తాగుదాం, కూర్చుందాం.
ఏ అట్లా కాదు తాత, అది అట్లా కాదు తాత.
మొత్తం మనని ఈ తాగాల. రెండు నెలల దాకా పుణ్యానికి వచ్చిన మందు రెండు నెలలకు తాగుదాం, తిందాం, ఎంజాయ్ చేద్దాం.
ఇక ఈ రో ఈ రెండు ఈ రెండు నెలలు మూడు నెలలు ధూమ్ ధూమ్ చక్కరేనా?
అంతే తాత, నువ్వు ఎట్లా అంటే
మనది మనది మనదేం పార్టీ, ఎవరు పైసలు ఇస్తే మనం వాళ్ళకు మందు ఇస్తే వాళ్ళకు ఓట్లు వేస్తాం.
ఓళ్ళు మనకు సీసీ ఇచ్చిరనుకో అదే మనది.
బిర్యానీ బిర్యానీ మనకు మందు, మంచోళ్ళని చెట్లలో మనం ఏం చూడం.
జర అటు పొలం దిక్కన పోయేస్తాను, జర వదిలిపెట్టే.
ఏ నీకు పొలం, నీ పొలం చల్లకుండా రోజుకి రెండు వందల రూపాయలు కోటలు వస్తున్నాయి, పొలం పోతే పోతుంది.
ఏ
మన కేసీఆర్ సార్ నీకు ఐదు వేలు పెంచిండు, ఆరు వేల రూపాయలు పెంచిండు, అన్ని పథకాలే పెట్టేవాడు. ఇంకా నీకెందుకు, ఇంకా పొలం ఎందుకు ఇంకా నీకు?
ఆ ఇచ్చిండు ఇచ్చిండు అన్నీ వచ్చినాయి.
మొత్తం మా మన ఇంట్లో మన ఇంట్లో
రైతు బీమా వచ్చింది, అన్నీ వచ్చినాయి.
అన్ని వచ్చినాయి నీకు, ఇల్లు కూడా వస్తుంది, అదే పొలంలో నీకు ఇల్లు కట్టుకుందాం.
బోరిపోతున్నాయి. అంతే.
డబ్బునొస్తుంది ఇక మనం.
దసరా తర్వాత వచ్చే పండుగ ఏందో ఎరికేనా? ఎలక్షన్ల పండుగ. రూపాయి ఖర్చే ఉండదు గరీబోనికి.